హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అంతా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరంతా బాగుండాలి, మీ అందరిలో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిత్య పూజ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను ప్రతినిత్యం ఎలా పూజ చేసుకుంటాను అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దామనేసి. చాలామందికి సందేహాలు ఉంటాయండి, నిత్య పూజ ఎలా చేసుకోవాలి, తర్వాత ఇంకా మార్నింగ్ ప్రతినిత్యము ఎలా మనం దీపారాధన చేయాలి అనేది అయితే ప్రతినిత్యము ఎలా సింపుల్గా చేసుకోవాలి, టైం అయిపోతుంది అనే సందేశం అయితే ఉంటుంది. ఏం లేదండి, ఒక పది నిమిషాలు అయితే మనం ఇలా టైం అయితే దేవుడి కోసం కేటాయించామనుకోండి, ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎలాంటి సమస్య వచ్చినా కూడా మనకి ధైర్యంగా ఉంటుందన్నమాట. ఇల్లు ఎంత కల కల ఇంట్లో దీప ఇల్లు ఎంత కళగా పెట్టుకుంటామో మా మన మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే ప్రతినిత్యము మార్నింగ్ దీపారాధన అయితే చేసేస్తూ ఉంటాను. ఏదైనా కొంచెము లేటుగా లేచినప్పుడు ఇంక పిల్లలకు పంపించేసిన తర్వాత చేస్తూ ఉంటానండి. ఇంక ముందుగా అయితే నేను చేసే పని ఏంటంటే దీపపు కుందులు అయితే తీసేసి ఈరోజు వెలిగించి ఇప్పుడు మార్నింగ్ వెలిగించిన దీపపు కుందులు అయితే తీసేసి ఈవినింగ్ మళ్ళీ వెలిగిస్తాను. ఈవినింగ్ వెలిగించినవి మార్నింగ్ తీసేసి మళ్ళీ దీపారాధన చేసుకుంటాను అనమాట. ఇంకా ముందుగా అయితే మనం అదే దీపాలతో కానీ అదే కొండెక్కిన ఒత్తులతో కానీ దీపారాధన అయితే చేయకూడదండి. మనం చేసినా కూడా ఫలితం ఉండదు, అలాగే దానంత దరిద్రం కూడా ఉండదు అనమాట. మనకి కొత్తగా మనము దీపపు కుందులు కడిగిండేవి అయితే పెట్టుకొనేసి దీపారాధన అయితే చేసుకోవాలి. ఒత్తులు కూడా కొత్తవి అయితే ఒత్తులు వేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే నేను దీపారాధన అయితే ఇంకా దీపపు కుందులు అయితే కడిగేసి తీసుకొని ఒత్తులు వేసేసుకొని నూనె పోసేసుకొని దీపారా దీపాలకైతే పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. దీపారాధన వెలిగించిన తర్వాత ఓం దీపం జ్యోతి పరబ్రహ్మిణ్యే నమః అని దీపంకి నమస్కారం పెట్టేసుకొని కొన్ని అక్షంతలు వేసేసి ఒక పుష్పం అయితే పెట్టేసేయచ్చు. పుష్పాలు ఎక్కువ లేవనుకోండి, అలాంటప్పుడు అక్షంతలు వేసి నమస్కరించేసి ధూపం చూపించేసి తర్వాత వినాయకుడిని అయితే పూజ చేసుకుంటానండి. నేనైతే శుక్రవారము ఫెస్టివల్స్ అలా ఏమైనా వచ్చినప్పుడు విఘ్నేశ్వరుని అష్టోత్తరాలతో పూజిస్తాను. నార్మల్ డేస్లో అయితే ఒక పదకొండు సార్లు ఓం విఘ్నేశ్వరాయ నమః అనేసి పదకొండు సార్లు అనుకుంటాను. అనుకున్న తర్వాత మ మనం చేసే పనుల్లో కానీ మనం చేసే పూజల్లో కానీ ఎలాంటి విఘ్నాలు కలగకుండా సవ్యంగా జరగాలని దేవుణ్ణి మొక్కు మొక్కుకుంటామన్నమాట. విఘ్నేశ్వరుని మొక్కుకొని తర్వాత ఒక బెల్లం ముక్క అయితే నైవేద్యానికి అయితే పెట్టేస్తాము. పెట్టేసి ఇంకా అగరబత్తీలతో పూజ చేసేసి తర్వాత ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను అనమాట, లక్ష్మీ అమ్మవారికి. అలాగే నేను ప్రతినిత్యము మాకు ఇంట్లో కలశం అయితే ఇలాగే ఉంటుందండి. వీక్లీకి ఒకసారి అయితే పెడతానన్నమాట. ఈ శుక్రవారం అయితే నేను కలశం అనేది ఏర్పాటు చేసుకుంటాను. మిగతా డేస్లో నార్మల్ పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కూడా కలశాన్ని ముందుగానే క్లీన్ చేసేసుకొని ప ఫెస్టివల్స్ రోజు కూడా ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ప్రతినిత్యము కూడా ఇలానే ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, అమ్మవారి ముఖం ఇలానే పెట్టేస్తుంటావా ఎప్పుడు, చాలా బాగుంటుంది, చాలా కలగా ఉంది అని మా ఇంటికి వచ్చే వాళ్ళంతా ఎప్పుడన్నా రిలేటివ్ వాళ్ళు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళు ఎప్పుడూ అడుగుతూ ఉంటారు చాలా బాగుంటుంది అనేసి. నేను ప్రతినిత్యము అలా పెట్టేసుకుంటాను. అలాగే అమ్మవారికి లక్ష్మీ అష్ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ మన దగ్గర తామర గింజలు కానీ చిట్టి గాజులు కానీ ఉంటాయి కదండి, అలా అక్షంతలు అష్ అష్టోత్తరాలు చదువుతున్నప్పుడు ఒక్కొక్కటి చూపి అమ్మవారికి చూపించి కింద ఒక ప్లేట్లో వేసుకోవడము, లేకుంటే ఒక తమలపాకులో వేసుకోవడము అలా చేస్తూ ఉంటాను. అవి ఏమీ లేవు అనుకోండి, మనం అక్షంతలతో అయినా చేయొచ్చు. ఎక్కువ పుష్పాలు ఉన్నాయనుకోండి పుష్పాలతో అయినా చేయొచ్చండి. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది దాంట్లో పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంక సో ఇంక ఇక్కడైతే ఇంక నేను అష్టోత్తరాలు చదువుకున్నాను. అలాగే తామర గింజలు, చిట్టి గాజులు కొన్ని కొన్ని అయితే వేసుకొనేసి అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి చూపించి ఇంకా అక్కడ ప్లేట్ ప్లేట్ అయితే పెట్టేశానండి. ఆ ప్లేట్లోకి వేసుకున్నాను. అలాగే ఇంకా తాంబూలం కంపల్సరీ ప్రతినిత్యము తాంబూలం అనేది మనం పెట్టాలన్నమాట. అలాగే నైవేద్యానికి మనము స్నానం చేసిన తర్వాత వండుతాం కదండి, అలాంటి నైవేద్యం ఏదైనా పర్లేదండి. రైస్ కానీ పెరుగన్నం కానీ మనం ఇంట్లో ఏది వండింటే నాన్ వెజ్ అవి తప్ప ప్రతినిత్యము ఏం వండినా కూడా నైవేద్యానికి అయితే పెట్టుకోవచ్చండి. లేదంటే నార్మల్గా కొంచెము రైస్ తీసేసుకొనేసి కొంచెం పెరుగన్నం కలుపుకొని, లేదంటే పులిహోర అలా కలుపుకొనేసి నైవేద్యానికి అయితే పెట్టేసేయచ్చు. లేకపోతే ప్రతి పప్పు, రసము, అలాగే కొన్ని కొన్ని కూరలు అయితే చేస్తూ ఉంటాం కదా మార్నింగ్, అలాంటివి కూడా పెట్టేసుకోవచ్చండి. ప్రతినిత్యము మనం మనస్ఫూర్తిగా మనం స్నానం చేసిన తర్వాత ఏం వండుతామో అవి పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ పెరుగన్నం అయితే పెట్టేశాను. లేకపోతే ఇంకా కొంచెము రైస్ తీసేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసేసి పాలు కలిపేసి అలా పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఇంకా ఏం వండితే అదైతే కొంచెము బెల్లం ఒక్కసారి ఒకరోజు అలా పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇలా దీపారాధన అంతా చేసి పుష్పాలు అయితే అలంకరించుకొనేసి అమ్మవారిని కూడా ఇంకా ప్రతినిత్యము మన పూజా మందిరం ఎంత కలగా ఉంటుందో మన మనసు కూడా మన ఇల్లు కూడా అంతే ప్రశాంతత ఉంటుందండి. ఏ గొడవలు చికాకులు లేకుండా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనం ప్రతినిత్యము ఇలా పూజ చేసుకో చేసుకోవడం వలన మనకింట్లో ఎలాంటి గొడవలు చికాకులు రావన్నమాట. మనసు కూడా చాలా ఆవేశం ఉన్నా కూడా తగ్గిపోతుందన్నమాట. మనసుకి చెడు ఆలోచనలు అనేవి ఉండవు. అలాగే ఒకరిని నిందించాలనే ఆలోచనలు కానీ, ఒకరికి పొగరుగా మాట్లాడాలి అనే ఆలోచన కానీ ఇలాంటివన్నీ ఏమి ఉండవండి. ఇలా నిత్య పూజ చేసుకొని ప్రతినిత్యము మనము దేవుడి పైన మనం ఇది పెట్టామనుకోండి, మనకి ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా మంచి దారిలో వెళ్ళేలా అమ్మవారు అయితే మనకు అనుగ్రహిస్తుందన్నమాట. చూసారు కదండి, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. అలాగే మంచి మంచి పూజా వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.